Welcome to just Amrita Jesus. సామెతలో మూడు ఏడు, నేను జ్ఞానిని కదని నీవు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. కండిషనల్ బ్లెస్సింగ్స్, షరతులతో కూడిన ఆశీర్వాదాల భాగంగా ఆధ్యాత్మిక జీవితంలో దేవునికి దగ్గర అవ్వాలంటే మనలో ఉన్న చెడుతనమును విడిచిపెట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని పొందాలి. పొందిన తర్వాత నేనే జ్ఞాని కదని అనుకొనవద్దు. దినదినం కూడా దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాలి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో ఐ అనే అక్షరం స్ట్రైట్గా ఉంటుంది, మిగతా లెటర్స్ అన్నీ కూడా కర్సివ్లో ఉంటాయి, వంగి ఉంటాయి. అలాగనే అనేక మంది సోకాళ్ళు క్రైస్తవులు నాకే జ్ఞానం ఉంది కదని అతిశయపడతా ఉంటారు. సొలొమోనికి ఎంతో గొప్ప జ్ఞానం ఉంది. అన్య స్త్రీలు వివాహం చేసుకున్నాడు. ఆ అన్య స్త్రీలు దేవుని మీద ఉన్న విశ్వాసం నుంచి వారు తొలగించారంట. ఎంత భయంకరమైన ఘోరం జరిగింది. కానీ మోషే సకల విద్యా ప్రవీణుడని అపోస్తల కార్యం ఏడు ఇరవై రెండవ వచనం చెప్పబడింది. మోషేకి ఎంత జ్ఞానం ఉన్నప్పుడు కూడా దేవుడు సెలవిచ్చినట్టే తన దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ప్రత్యక్ష గుడారం విషయంలో, దేవునికి మందసం విషయంలో దేవుని చిత్తానుసారంగా పనిచేశాడు. మంచి ఆరోగ్యం, బలం పొందుకున్నాడు. ఆమేన్.